హ్మ్.
అతను మాత్రం దగ్గరకు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకేమనిపించలా, లెగిసి నుంచున్నా, బండి తీసా పక్కన పెట్టా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక అతను పక్కన వచ్చి మంచినీళ్ళు ఇచ్చాడు.
హ్మ్.
నేను ఆఫీసుకు ఫోన్ చేశా.
హ్మ్.
మనోళ్ళు వచ్చే లోపు ఒక్కసారి నాకు కళ్ళు తిరిగిపోయింది అక్కడే, అలా పక్కకి వాలిపోవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతన ఈ నొప్పులు ఇవి కాలుకి సంబంధించి చూసుకుంటే మొత్తం చిరిగిపోయింది లోపల. ఈ పెయిన్ ఆ తర్వాత పది నిమిషాలకి నుంచి బిగిన్ అయ్యి నరకం అనుభవించేశా.
అది. హ్మ్. అప్పుడు తెలీదు. హ్మ్.
ఈ లోపల ఇది పట్టిందనమాట, స్ట్రక్ అయింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మీకు ఇంకొక యాక్సిడెంట్, చంద్రబాబు గారు సీఎంగా ఉన్న టైంలో విజయవాడ పర్యటన చేశారు.
హ్మ్.
అప్పుడు నేను తేజ టీవీలో రిపోర్టర్గా ఉన్నా. ఆ టైంలో మాకేంటంటే తేజ టీవీలో కెమెరా కమ్ రిపోర్టింగ్, మన చేతిలోని కెమెరా ఉంటుంది, డిజిటల్ క్యామ్ అనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
త్రీ త్రీ సిసిడి మినీ మినీది ఉంటుంది క్యామ్.
హ్మ్. హ్మ్. అవును.
అది మెడలో వేసుకుని ఈ ఫోటోగ్రాఫర్లు కెమెరామెన్లతో ఉండే వెహికల్లో ఎక్కా.
హ్మ్.
అది తెలుసు కదా మీకు, పోలీసులది పైన టాప్ తీసేసి పెడతారు అది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
కొన్నిటికేమో అసలు పైన ఇనప ఏమి ఉండవు. ఆ రోజున ఇనప ఇవి ఉన్నాయి ఉన్నాయి ఏది అరలరలుగా ఉంటుంది కదా పైన, అట్లా ఉంది, అందులో ఉన్నాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
బాబు గారిది అట్లాగా హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు సర్రమని ఇట్లా తిరిగింది వెహికల్.
హ్మ్.
ఆ తిరుగుతున్నప్పుడు డివైడర్ దగ్గర ఇట్లాగా బ్రేక్ అయ్యి ఇలా ఎగ్గిరి పడ్డాం అందరం, మొత్తం ఫోటోగ్రాఫర్లు కెమెరామెన్లు మొత్తం పడ్డాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరినీ అప్పటికప్పుడు ఆ వడ్డే శోభనాద్రీశ్వర గారు మినిస్టర్గా ఉన్నాడు, గబగబా కారు ఆపి ఆయన కారు ఇచ్చి అందరినీ ఎక్కించమని ఆయన వేరే కారులో వెళ్ళిపోయారు చంద్రబాబు గారి.
హుహు. హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళ పిఏ వాళ్ళు ఉన్నారు అక్కడ దగ్గరలో, హెల్ప్ హాస్పిటల్ ఏదో సంథింగ్ ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళి నేనేం చేశాను,
హ్మ్. హ్మ్.